హాయ్ అండి అందరికీ. ఇవాళ మా అమ్మ చేసే చేపల పులుసు చూద్దాం. ముందుగా ధనియాలు, జీలకర్ర వేయించి పక్కన పెట్టుకుందాం. అదే పెన్నంపై ఎండు కొబ్బరి, పల్లీలు కూడా ఇక ఇలా చూపించిన విధంగా వేయించుకోవాలి. తర్వాత చిన్న సైజు ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి సన్నని మంటపై దోరగా ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర మిక్సీలో పొడి చేసుకోవాలి. అదే పొడిలో ఎండు కొబ్బరి, పల్లీలు కూడా వేసి ఇలా పొడి చేసుకోవాలి. తర్వాత వేయించిన ఆనియన్స్ కూడా వేసి అందులో కొంచెం ఉప్పు వేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళ రసం కూడా వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగో ఇలా చూపించిన విధంగా పేస్ట్లా చేసి అందులో కొంచెం మనకు తగినంత పసుపు, తగినంత కారం, కొంచెం కసూరి మెంతి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టి అందులో నూనె వేసి వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కరివేపాకు వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ మెత్తటి మిశ్రమం ఇందులో వేసి మనకు కావాల్సినంత తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలన్నీ వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర చల్లుకుంటే సరి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.